ఇది చిరు రోజాలు ఉండే ఏరియా అండి. రోజు ఇక్కడ పందికొక్కు తిరుగుతూ కనిపిస్తుంది మాకు. ఎక్కడ ఏంటి అర్థం కాలేదు. మొత్తం నెట్ అంతా ఎత్తేసామండి. ఎత్తితే ఇదిగోండి మూల ఉంది. అక్కడ ఫెర్టిలైజర్స్ అవి అమ్మే షాపులో అడిగితేనండి ఈ బిళ్ళలు ఇచ్చారు. వాళ్ళు వాడుక భాషలో గ్యాస్ బిళ్ళలు అంటారటండి. చాలా వాసన వస్తాయి. మాస్క్ వేసుకుని మనం పెట్టాలండి. అది డే టైంలోనే పెట్టాలి. అంటే డే టైంలో అవి లోపల ఉంటాయి కదండి, రాత్రి టైంలో బయట తిరుగుతాయి కాబట్టి మనకి దాంట్లో వేసిన ఉపయోగం ఉండదు. పగలు వేసేసి వెంటనే క్లోజ్ చేసేయాలి. కొంచెం గాలి తగిలితే చాలండి, పొడి అయిపోతాయి. అందుకని కంప్లీట్ క్లోజ్డ్గా సీల్ చేస్తారు. ఇదిగోండి ఇలా ఉంటాయి ట్యాబ్లెట్స్ రూపంలో. అప్పుడే పొడి అయిపోతున్నాయి చూసారా. కన్నంలో వేసేయాలి, లోపలికంతా వెళ్ళేలాగా గెంటేయాలి వాటిని.
నేను పెద్ద వీడియోలో ఈ ట్యాబ్లెట్స్ అవి మనం రంధ్రంలో వేసినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఆ తర్వాత ఎలా క్లోజ్ చేయాలి అన్నది వివరంగా చూపించానండి. మీరు పెద్ద వీడియో చూస్తే కనుక దాంట్లో మొత్తం వివరంగా అన్నీ తెలుస్తాయండి.